Saralakka vlogs చూస్తున్న అందరికీ నమస్కారము. గుంటగలగరాకు గురించి తెలుసుకుందామా? కొంచెం కోసుకొచ్చుకుందామని ఇక్కడికి వస్తే ఒక తోటకు తోటే ఉంది చూడండి. మన ఛానల్ చూస్తున్న వారందరికీ సరిపోయేంత పెద్ద తోట ఉంది చూసారా? మనము డబ్బులు పెట్టి కొనే మెడిసిన్ కన్నా మనమే తయారు చేసుకుంటే ఎంత బాగుంటుంది చెప్పండి. మన పూర్వీకులు ప్రకృతిలో దొరికే ఆకులనే మెడిసిన్గా ఉపయోగించారు. అలాంటి ఆకులను మనం కూడా మెడిసిన్గా ఉపయోగించుకుంటే ఎంత మంచిగా ఉంటుంది చెప్పండి. మీరు చూస్తున్న ఈ మొక్కనే గుంటగలగరాకు. చూస్తే చిన్న మొక్కే కానీ మొక్కలో చాలానే ఉందండి. అందుకే దీన్ని బృంగరాజు అంటారు. ఈ గుంటగలగరాకు ఆయుర్వేదంలో అత్యంత ముఖ్యమైన మూలికలలో ఒకటిగా పరిగణించబడుతుంది. దీనిని సాధారణంగా ఫాల్స్ డైసీ లేదా సంస్కృతంలో బృంగరాజు అని అంటారు. ఇది తడి నేలలు, కాలువలు మరియు గుంటల పక్కన పెరుగుతుంది. ఈ గుంటగలగరాకు ప్రధానంగా జుట్టు పెరుగుదలకు ఉపయోగపడుతుంది. ఇది జుట్టు కుదుళ్లను బలోపేతం చేయడానికి, రక్త ప్రసరణను మెరుగుపరచడానికి మరియు జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి సహాయపడుతుంది. జుట్టు తెల్లబడిన వాళ్లకు జుట్టు నలుపు కావడానికి తోడ్పడుతుంది. తలలో చుండ్రు అయిన వారికి ఈ పేస్ట్ పెట్టుకుంటే చుండ్రు కూడా తగ్గిపోతుంది. ఈ గుంటగలగరాకు కాలేయానికి రక్షణగా పనిచేస్తుంది. కాలేయాన్ని శుభ్రపరచడానికి, పిత్త ప్రవాహాన్ని పెంచడానికి మరియు కాలేయ వ్యాధులకు చికిత్స చేయడానికి ఆయుర్వేదంలో దీనిని ఉపయోగిస్తారు. ఇది కంటి చూపును మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించి చర్మ సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. గుంటగలగరాకు రసాన్ని తేనెతో కలిపి తీసుకుంటే దగ్గు, గొంతులో గరగర తగ్గుతుంది. ఈ ఆకులను మెత్తగా పేస్ట్ చేసి తలకు పట్టిస్తే జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. ఆయుర్వేదంలో దీనిని రసాయన ఔషధంగా పరిగణిస్తారు. రసాయన అంటే శరీరంలో వృద్ధాప్య లక్షణాలను తగ్గిస్తుంది, పునర్జీవనాన్ని ప్రోత్సహిస్తుంది మరియు దీర్ఘాయువును ఇస్తుంది అని అర్థం. అంటే జుట్టుకే కాదు, మొత్తం శరీరానికే మేలు చేస్తుంది. ఎన్ని గొప్ప లక్షణాలు ఉన్న మొక్క కదండి. మొత్తానికి జుట్టు ఒత్తుగా నల్లగా పెరగడానికి తోడ్పడుతుంది. లివర్ ఆరోగ్యంగా ఉండి శరీరంలోని అన్ని భాగాలతో పాటు చర్మం మృదువుగా తయారు కావడానికి తోడ్పడుతుందంటే ఎంత మంచి మొక్క చూడండి. కొంచెం తెచ్చుకుందామని వెళ్ళాను, చాలా కనబడేసరికి తీసుకొచ్చుకున్నాను చాలానే. మా కుటుంబంలో చాలామంది ఉంటాము, అందరికీ సరిపోతుందని తీసుకొచ్చాను.
తీసుకొచ్చిన ఆకును శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీకి వేసి ఇలా పేస్ట్ చేశాను. రోట్లో వేసి దంచితే మంచిగా రసం వస్తుంది, కానీ రోళ్ళు ఎక్కడ ఉన్నాయి చెప్పండి. ఇప్పుడు ఎవరమైనా మిక్సీనే కదా వాడేది. మిక్సీలో వేయాలంటే పెద్ద పెద్ద ఆకులు వేస్తే సరిగా మిక్సీ పట్టడం కుదరదని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీలో వేసి ఈ విధంగా పేస్ట్ చేసి రసం తీస్తున్నాను. ఈ విధంగా గట్టిగా పిండితే రసం వస్తుంది. గుంటగలగరాకుతోని హెయిర్ ఆయిల్ తయారు చేయాలనుకుంటున్నాను. తయారు చేయాలంటే కొంచెం కష్టపడాలి కదా. మీకు వీలైన వాళ్ళు గుంటగలగరాకు దొరికితే ఇలా తయారు చేసుకుంటారని నేను వీడియో చేస్తున్నాను. మన పూర్వీకులు నల్లటి జుట్టు ఎనభై తొంభై సంవత్సరాలు వచ్చినా అలాగే నల్లటి జుట్టు ఉండేది. ఇప్పుడు చిన్నపిల్లలకే తెల్ల జుట్టు వస్తుంది కదా. మనం తినే ఆహార పదార్థాలను ప్రతి ఒక్కరూ మందు వేసి పండించడం వలన ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. అందరము పండించుకొని తినలేము కదా. ఇలా మనకు వీలైన కొన్ని అన్నా మనం పాటిస్తే బాగుంటుందని ఇలా నేను చెట్టు దగ్గరకు వెళ్ళి తీసుకొచ్చి రసాన్ని తయారు చేసి ఆయిల్ తయారు చేస్తున్నానండి. ఈ గుంటగలగరాకు రసాన్ని ఇలా జాలీలో వేసి ఇంకా మంచిగా శుభ్రంగా వడగడుతున్నాను. వడగట్టిన తర్వాత ఎంతైతే రసం వస్తుందో అంతే రసానికి సరిపడే అంత కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనెతో కానీ వేడి చేసుకోవాలి. నేనైతే కొబ్బరి నూనె తీసుకున్నాను. ఒక మూకుట్లో ఈ రసాన్ని పోసేస్తున్నాను చూడండి. చూస్తుంటే బాగా అనిపిస్తుంది కదా. అంతే సమానంగా ఆయిల్ పోస్తాను. అర లీటర్ రసానికి అర లీటరు కొబ్బరి నూనె పోసేస్తున్నాను చూడండి. రెండు కలిపితే లీటర్ అయితే కదా, లీటర్ కాకుండా మళ్ళీ అర లీటర్ అయ్యేటట్టుగా నూనెను మరిగించుకోవాలి. రసాన్ని మొత్తం నూనెకు పట్టేటట్టుగా చూసుకొని మరిగించుకోవాలి. కొంచెం టైమే పడుతుంది. మనకు ఆరోగ్యానికి సంబంధించిన విషయం కదండి. కొంచెం టైం పట్టినా ఓపికతోని ఇలాంటివి తయారు చేసుకుంటే మన జుట్టు ఆరోగ్యంగా ఉంటుందని నా అభిప్రాయము. ఈ వీడియో చూస్తున్న వారిలో వంద మందిలో ఇద్దరు కానీ తయారు చేసుకున్నా నేను సంతోషపడతానండి. తయారు చేసుకున్న వారు ఎవరైనా మీ అనుభవాన్ని కామెంట్ రూపకంగా కామెంట్ చేయండి. మరిగించేటప్పుడు ఇలా నూనె పైకి మొత్తం తేలాడేటట్టుగా వేడి చేసుకోవాలి. చూస్తున్నారు కదా. అప్పుడు చల్లార్చుకొని గాజు సీసాలో భద్రపరుచుకుంటే సంవత్సరానికంటే ఎక్కువనే నిల్వ ఉంటుంది ఈ ఆయిలు. ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా ఇంత గ్రీన్గా ఉండదండి ఆయిలు. ఒక మూడు నాలుగు రోజుల తర్వాత బ్లాక్ ఆయిల్ లాగా తయారైపోతుంది.
ఆయుర్వేదం ప్రకారం ఆకు చేదు మరియు కారం రుచిని కలిగి ఉంటుంది. ఇది ఉష్ణ స్వభావంతో ఉంటుంది. అందువలన శరీరంలోని కఫ మరియు వాత దోషాలను తగ్గించి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అందరికీ ఉపయోగపడే వీడియో చేశాను కదండి, మీకు అందరికీ నచ్చుతుందనే భావిస్తున్నాను. నచ్చితే కనుక తప్పకుండా like, share, subscribe to my channel. మరీ నచ్చినట్టయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.